ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదహైదవ శ్లోకం. లక్ష్యరోమలతాదారథా సమున్నేయ మధ్యమా స్తనభారదళన్మధ్యా పట్టబంధవళిత్రయా. లక్ష్యరోమలతాధారతా సమున్నేయ మధ్యమా. శరీర మధ్య భాగం నడుము, నాభికి స్థానం, నూగారుకు మూలం. అమ్మ నూగారును అనుసరించి దాని ఉనికిని ఊహించుటచే అమ్మ మధ్య భాగం తెలియుటకు వీలవుతోంది. అనగా నూగారు ఒక్కటి ఉన్నది కావున అమ్మ నడుము కూడా ఉన్నదను అభిప్రాయం. దీనిని అనుసరించి అమ్మ నడుము కనిపించి కనిపించనంత సూక్ష్మ ప్రమాణంలో ఉందను భావం. సాముద్రికా లక్షణములను అనుసరించి శుభలక్షణమవుతుంది. మిక్కిలి సూక్ష్మంగా నుండు అమ్మ నడుము భాగానికి నమస్కారం. పరమేశ్వరుని మదిలో చక్కలిగింతలు పెడుతున్నట్లున్నది అమ్మ కటి ప్రదేశం. అందుకే అమ్మ లక్ష్యరోమ లతాధారతా సమున్నేయ మధ్యమా. ఓం ఐం హ్రీం శ్రీం లక్ష్యరోమలతాధారతా సమున్నేయ మధ్యమాయై నమః. స్తనభార దళన్మధ్య పట్టబంధవళిత్రయా. లలాటే చ గళే చైవ మధ్యే చాపి వళిత్రయం స్త్రీ పుంసయోరిదం జ్ఞేయం మహాసౌభాగ్యలక్షణం. అంటే లలాటం, కంఠం, నడుమునందు మూడు ముడతలు ఉండుటన్నది సౌభాగ్యప్రదమని సాముద్రికా శాస్త్రం. ప్రస్తుతం అమ్మ స్తనముల బరువు కారణంగా నడుము భాగంలో మూడు ముడతలు ఏర్పడుట మహాసౌభాగ్య లక్షణమై ఉన్నది. మూడు ప్రదేశములందు మూడు మూడు ముడతలు ఉండుట వెనుక గొప్ప మంత్ర రహస్యం కలదని శ్రీ విద్యోపాసకుల అభిప్రాయం. సమస్త సృష్టి అంతయు అనేక త్రిపుటీల సమాహారం. మూడంశముల ఐక్యతా భావమే త్రిపుటి. ఉదాహరణకు భూహు భువః సువః భూర్భువస్సువః ఇది లోకత్రయం. సత్వ రజ తమో గుణాలు గుణత్రయం. మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి ఇవి శక్తిత్రయం.
బ్రహ్మ విష్ణు రుద్రులు మూర్తిత్రయం, జ్ఞానం జ్ఞేయం జ్ఞాత ఇలాంటివి అనేకములు త్రిపుటీ విశేషాలు. ఇట్టి త్రిపుటీ సంకేతమే మూడు ముడతలు, మూడు రేఖలు, పాలభాగం, కంఠం, నడుమునందు ఇవి ఉంటాయి. ఈ మూడు రేఖలలో బీజ విశేషాలను గమనించిన అమ్మ శరీరం పంచదశీ మంత్రమునకు సంకేతం. ఈ మంత్రం మూడింటినీ కలుపు బీజాక్షరం హ్రీం, హ ర ఈం అను మూడక్షరముల సంయుక్తాక్షరం హ్రీం, మూడు అక్షరముల సంకేతం మూడు ముడతలు. ఇక యోగపరంగా త్రిపుటీ వివేచన చేత బ్రహ్మగ్రంథి భేదన, భౌతిక పరమగు ఆలోచనల నుండి మనస్సును మరల్చి అంతర్ముఖం చేయుట. ఓం ఐం హ్రీం శ్రీం స్తనభారదళన్మధ్య పట్టబంధవళిత్రయాయై నమః.